హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతులకి సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే వచ్చింది. అదేంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే 2 లక్షల రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం రుణమాఫీ చేస్తామని చెప్పిందో దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుందన్నమాట. ఈ వీడియోలో ఈ అంశానికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకోబోయే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, ఇలాంటి అప్డేట్లు మరెన్నో మీరు మిస్ కావద్దనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మన వీడియో మీకు నచ్చినట్లు అనిపిస్తే మాత్రం ఈ వీడియోని లైక్ చేయడం కూడా మర్చిపోకండి. వీలైతే మీ ఫ్రెండ్స్ కూడా వాట్సాప్ గ్రూప్లో వీడియోని షేర్ చేసి వాళ్ళకి కూడా తెలియజేయండి. ఇక అప్డేట్లోకి వచ్చేసినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే లక్ష రుణమాఫీ కాదు 2 లక్షల రుణమాఫీని వెంటనే చేస్తామని చెప్పేసి ఆ రోజు మేనిఫెస్టోలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. దీనికి తగినట్టుగానే తెలంగాణ రాష్ట్రంలో రైతులకి సంబంధించిన రైతు బంధు విషయంలో కూడా కాస్త చిన్నగా వెళ్తున్నా కూడా ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాల అనంతరం తక్షణమే రైతులకి 2 లక్షల రుణమాఫీని చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో కుటుంబానికి 2 లక్షల రుణమాఫీని చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది అనమాట. ఇది కనుక జరిగితే రైతులకి పెట్టుబడి సాయం కింద వచ్చే 5 ఎకరాలకు సంబంధించిన రైతు బంధు కావచ్చు, ఈ 2 లక్షలు కావచ్చు, చాలా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి విశ్లేషకులు అంటున్నారు. సో దీనిపై అధికారికంగా ప్రకటన ఎప్పుడు విడుదల చేస్తారని అయితే చూస్తుండాలి. దీనిపైన కార్యాచరణ కూడా ప్రతిపాదనలు కూడా పంపించినట్లుగా తెలుస్తుంది. సో ఇదైతే లేటెస్ట్ అప్డేట్ రుణమాఫీకి సంబంధించి. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలోని ప్రజలకి 2 లక్షల రుణమాఫీ చేయడానికి సానుకూలంగా ఉన్నట్లయితే తెలుస్తుంది గైస్. ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. Have nice day. జై హింద్.